మూరు మార్తమ్మ గారండి. ఈవిడ కూడా వాళ్ళ అత్తలైతే కళ్ళు అయ్యి సరిగ్గా ఇదవ్వంట, అందువల్ల వాళ్ళ కోళ్ళు అయితే జాబ్ గారు లేదు. వాళ్ళ అత్తగారి పేరునైతే వాళ్ళ కోళ్ళు అయితే పనిచేశారని తెలియజేశారండి. మనకు వ్రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. తర్వాత తంబి జోష్ కుమార్ అండి. ఈయన కూడా మనకి ఎఫ్ఏ గారు వాళ్ళ హస్బెండ్. వాళ్ళకి సంబంధించి అయితే మనకి 93 రోజులు అయితే పనిచేసినట్టుగా రికార్డు అంత కలదు. ఆయన అడిగితే నేను పనిచేశానని తెలియజేశారు. అయితే మన గ్రూప్ సభ్యుల్ని మేటలకి మంచినీళ్ళు అయితే వేస్తారని తెలియజేశారు. మనం మంచినీళ్ళు వేసిన వాళ్ళకి, గొట్టంటి తిరిగిన వాళ్ళకి పేమెంట్ చేస్తే రేపు పంచాయతీ మొత్తం కూడా మేము పనిచేయం, మాకు కూడా అలాగే అని అంటారు. అందువల్ల ఏంటంటే ఎవరైతే పని చేస్తే వాళ్ళకే వ్యవస్థ అయ్యాయి. అయితే మేట్ని వివరణ కోరితే డిమాండ్ ఎఫ్ఏ గారు ఇమ్మన్నారని వాళ్ళకైతే డిమాండ్ ఇమ్మన్నారు కాబట్టి ఇచ్చామని వాళ్ళైతే తెలియజేశారండి. మేట్ మనకి రిటర్న్గా రాసి ఇవ్వడం జరిగింది సార్.
అయితే మనకి ఇప్పుడు మంచి వేసే పరిస్థితి లేదు కదా మనకి.
లేదు సార్.
గతంలో అంటే ఇప్పుడు లేదు కదా.
మనం తెచ్చుకోవాలి మంచినీళ్ళు బాటిల్తో తెచ్చుకెళ్ళిపోవడమే.
ఓ బాటిల్ సరిపోతాయి సార్, కానీ వచ్చేదాకా ఎందుకు మనకి?
అమ్మా, రెండు బాటిల్ కదా, మీకు అమౌంట్ ఇస్తా కదా మీకు.
పెద్ద రెండు బాటిల్ పట్టుకెళ్ళిపోవడం. మనకు అవకాశం లేదమ్మా.
తెలియదు కదా సార్, తెలియదు కాబట్టి చేయించుకున్నాం అలా.
అవునులేమ్మా, ఆయనకి ఎక్కడ అవుతుంది, ఆయనకి బోల్డు పనులు ఉంటాయి కానీ మనమే పట్టుకుని వెళ్ళిపోవాలి మంచినీళ్ళు అక్కడ.
గతంలో అయితే మనకి స్టేట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్కొక్క మనిషి ఉండేవారు.
వాటి కోసం కానీ ఒకరికి వేసామనుకోండి, మీ డబ్బులే పోతాయి, మాకేం పోయింది. 100 రూపాయలు వచ్చాయన్నారు, 150, 200 వచ్చి అలాగే వస్తాయి. అది మీకు ఎందుకే అందుకే క్లారిటీ చెప్పాము, అలా వేసుకుంటే డబ్బులు తగ్గుతాయని.
అమ్మా తర్వాత మనకి ఇప్పుడు ఈ రోజు పనిచేసిన తర్వాత మేట్ అనేవారు ఎన్ఎంఎంఎస్కి ఫోటో తీస్తారు.
ఆయన పని ఎక్కువ చేయాలి మీరు. అలా ఇవ్వాలంటే ఆయన పని కూడా మీరు చేస్తే డబ్బులు ఆయనకి ఇవ్వచ్చు.
నా పని నేను చేసుకున్నా, నీకెందుకు రావాలా అని అంటున్నారు. ఎదురు చేయని వాళ్ళకి వెళ్తున్నాను, ఒక మాట రారా అని మీరు తెల్లారు.
ప్రత్తిపాడు కాలువకు సంబంధించి పని జరిగినట్లుగా మనకి 64,500 రూపాయలు అయితే పేమెంట్ చేయడం జరిగింది. ఎందుకు? మట్టి పని చేసినందుకు. అయితే మనకి ఎన్ఎంఎంఎస్ పనికి వెళ్ళినప్పుడు మీరు ఎన్ఎంఎస్ ఫోటో తీస్తారా? తీస్తారు కదా. దానికి నిర్ధారణ ఏంటి? ఎన్ఎంఎంఎస్ ఫోటో అప్లోడ్ అవుతుంది కాబట్టి తీస్తారు. అలాగే మనం ఏ పని చేసినా సరే దానికి సంబంధించి ఫొటోస్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఇందాక మీకు చెప్పాను, పని జరుగుతున్నప్పుడు, పని జరగకముందు ఆ ప్లేస్ ఎలా ఉంది, పని జరుగుతున్నప్పుడు ఏ రకంగా ఉంది, పని జరిగిన తర్వాత అక్కడ ఎసెట్ ఏ రకంగా క్రియేట్ అయింది అనేది మనకి 3 దశల ఫోటోలు అనేది నిర్వహించాలి. మనకి ఈ ఫోటోలో ఎక్కడ మట్టి పని జరిగినట్లయితే నిర్ధారణ చేసుకోలేకపోయాం. ఎలా ఉంది సార్ ఫోటో? మొత్తం మనం మట్టి పని చేసినట్టుగా ఎక్కడైతే లేవు సార్ ఇవి. అయితే మనకి ఈ ఫొటోస్ కూడా మనకి పెట్టిన ఫొటోస్ కూడా నోట్ క్యాంప్ ఫొటోస్ అయితే నోట్ క్యాంప్ ఫొటోసే పెట్టారు. అయితే కోఆర్డినేట్స్ అయితే టాలీ అయినాయి. ఈ పని ప్రదేశంలో మనకి మట్టి పని జరగలేనట్టుగా మేము నిర్ధారించాము. మీరు ఏమైనా చెప్తే చెప్పండి. తర్వాత మనకి ఎవరైతే మీకు డ్యూరింగ్ భువన ఫోటో అప్లోడ్ చేస్తారో ఆ భువన ఫోటో అంటే డ్యూరింగ్ ఫోటో అంటే పని జరుగుతున్నప్పుడు ఫోటో, ఆ పని
సార్ డ్యూరింగ్ ఫోటో మాకు 20 డేస్ తర్వాత వస్తుంది.
చెప్తాను సార్.
అయితే మనకు వర్క్ జరిగేటప్పుడు రావట్లేదు.
మనకి
ప్రజెంట్ ఇప్పుడు వస్తుంది ఇయర్. లాస్ట్ ఇయర్ అయితే మేము పని చేసేసిన 25 డేస్, 30 డేస్ తర్వాత వచ్చింది.
తర్వాత సార్ ఒకసారి
డ్యూరింగ్లోకి వచ్చేది.
అమ్మ ఒకసారి చెప్తాను ఒక మాట మనకి. అమ్మ ఒకసారి ఒకటి, అమ్మ ఒకసారి ఒకటి నా అమ్మ ఒకసారి
పోనీ ఐదు యాభై పోయింది, మీ నోటి ఫోటో తీయచ్చు కదా.
ఈ నోట్ కన్నా తీసారు సార్. ఈ నోట్ కన్నా ఫోటోస్ కూడా క్లారిటీ అయినాయి, టాలీ లొకేషన్ కూడా టాలీ అయినాయి.
కాకపోతే మట్టి కనబడటం వల్ల
కానీ అక్కడ మనకి ఎంతవరకు ఎక్కడైతే లేవు సార్. రోజు 258 రోజులు పనిచేశారు. ఒక వారం 258 రోజులు 53 మంది అయితే పనిచేశారు ఆ కాలంలో.
ఈ మట్టి ఫోటోలు ఎలా ఉంటాయి లాస్ట్ టైం
దానికి సంబంధించి 64,500 రూపాయలు అయితే మనం అయితే గుర్తించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 1/7/2024 నుండి 6/7/2024 ఆ మధ్యకాలంలో చేస్తే భువన ఫోటో మాత్రం సార్ ఇదైతే మనకి 7 నెలల్లో పనిచేశారు సార్. అయితే భువన డ్యూరింగ్ ఫోటో 19/8/2024 10:53 నిమిషాలకైతే మనకి భువన ఫోటో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే మనకి పని జరిగిందేమో 7 నెలల్లో, మన భువన ఫోటో డ్యూరింగ్ ఫోటో అప్లోడ్ చేసిందేమో 8వ నెలలో. అయితే దానికి సంబంధించి కూడా భువన డ్యూరింగ్ ఫోటోలో ఇప్పుడైతే ఫుల్గా వాటర్ అయితే ఉన్నవి. అక్కడ మట్టి పని చేసినట్టు శ్రామికులు కూడా ఎవరు లేరు ఆన్లైన్ ఫోటోలో.
అదే చెప్పేది సార్, మాకు అప్పుడు 20 డేస్ తర్వాత వచ్చాయి డ్యూరింగ్లు మాకు.
చేసాం సార్, ఎందుకు చేయలేదు సార్? తీసేసాం మట్టి, మట్టి తీసాం, చాలా లోతు దిగాం కాలువ కూడా.
మీరు చేయలేదు మెంటలేదు.
లేదు సార్, మేము వాటర్లో దిగి చేసాము.
తల్లి ఒకసారి ఆగమ్మా, మీరు చేయలేదు మెంటలేదు.
దిగి ఏం చేశారు?
మీరు చేసినట్టు ఫోటో
మట్టి తీసి పైకి వేసామండి.
జల్లి కాలువలో ఎంత లోతు దిగి చేసాం సార్.
ఎక్కడ?
బాగాను చాలా లోతు దిగుతుంది.
దేంతోనమ్మా? పారతోటే, చేతితోటే, ఎట్లా?
మట్టిలో తీసి పైకి గట్టు పైకి వేసాం మేము.
అక్కడక్కడ అదొక్కటే తీసారు. మరి మట్టి చరిత్ర తీయాలిగా.
ఆ వాటర్ ఈ వాటర్ వేసాం, పార తీసుకెళ్ళి.
బ్యాక్ సైడ్ ఉన్నాయి సార్, అవి డౌన్ సార్.
ఆ.
ఈ లోతులు మట్టి పైకి వేసామని చెప్పాలి.